ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈరోజు సోమవారం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది తిరుమలలో స్వామివారి దర్శనం వివరాలు, ప్రతిరోజు SSD మరియు దివ్యదర్శన టోకెన్ల ఇన్ఫర్మేషన్, టీటీడీ వారి తాజా అప్డేట్స్. ఈ వీడియో చూస్తున్న మీరు మన ఛానల్లోని వీడియోలను లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే టీటీడీ వారి తాజా సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఇప్పుడు దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్నటి రోజు ఆదివారం రోజున శ్రీవారిని మొత్తం 78,217 మంది భక్తులు దర్శించుకున్నారు. అలాగే నిన్నటి రోజు 25,000 మంది భక్తులు తమ తలనీలాలు సమర్పించారు. హుండీ ద్వారా 4,75,00,000 రూపాయలు భక్తులు సమర్పించారు. ఈరోజు దర్శనం పరిస్థితి. ఈరోజు ఆదివారం రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉంది. ఉదయం 5 గంటలకే వైకుంఠంలోని 31 కంపార్ట్మెంట్స్లో ఎలాంటి టోకెన్లు లేదా టికెట్లు లేకుండా సర్వదర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. ప్రస్తుతం టికెట్ లేకుండా వైకుంఠంలోని 31 కంపార్ట్మెంట్స్లలో వేచి ఉన్న భక్తులకు 12 నుంచి 15 గంటలలో దర్శనం అయ్యే అవకాశం ఉంది. సర్వదర్శనం క్యూలో కొత్తగా ఎంటర్ అవుతున్న భక్తులకు 15 నుంచి 18 గంటల వరకు సమయం పట్టే అవకాశం ఉంది. అయితే భక్తుల సంఖ్యను బట్టి దర్శన సమయాలు మారవచ్చు, కాబట్టి భక్తులు దీనిని గమనించగలరు. SSD మరియు దివ్యదర్శనం టోకెన్లు ఉన్న భక్తులు సుమారుగా 4 నుంచి 7 గంటలలో దర్శనం పొందగలరు. 300 రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శనం మరియు 500 రూపాయలు వర్చువల్ సేవ దర్శనం టికెట్ ఉన్న భక్తులకు సుమారుగా 3 నుంచి 5 గంటలలో దర్శనం అవ్వే అవకాశం ఉంది. మొత్తానికి దర్శనం సమయాలు భక్తుల రద్దీని బట్టి తక్కువగా లేదా ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి తిరుమల చేరుకునే భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు దర్శనానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈరోజు శ్రీవారి సర్వదర్శనం అంటే ఎలాంటి టోకెన్లు లేదా టికెట్లు లేని భక్తులు దర్శనానికి వెళ్లాలంటే కృష్ణతేజ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే SSD మరియు దివ్యదర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ATGH circle వద్ద ఉన్న క్యూ లైన్ ద్వారా ప్రవేశించాలి. ఇక 300 రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శనం మరియు 500 రూపాయలు వర్చువల్ సేవ దర్శనం టికెట్లు ఉన్న భక్తులు వైకుంఠం 1 ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. శ్రీవారి కృపతో ఈ వీడియో చూస్తున్న మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ttd latest updates తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు SSD మరియు దివ్యదర్శనం టోకెన్స్ వివరాలు తెలుసుకుందాం. ఈరోజు సోమవారం నవంబర్ 10వ తేదీకి సంబంధించిన SSD దర్శనం టోకెన్స్ నవంబర్ 9వ తేదీ అంటే నిన్నటి మధ్యాహ్నం 1 గంట నుంచి ఇచ్చారు.
SSD tokens దాదాపు 12,000 టోకెన్స్ ఇచ్చారు. ప్రతిరోజు కూడా టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. నిన్నటి రోజు సాయంత్రం 4 గంటలకు SSD tokens complete అయ్యాయి. అలాగే శ్రీవారి మెట్టుదారి టోకెన్స్ కూడా అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మాత్రమే టోకెన్స్ ఇచ్చారు. శ్రీవారి మెట్టు నడకదారి భక్తులకు కూడా నిన్నటి మధ్యాహ్నం 1 గంట నుంచి తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్లో టోకెన్స్ ఇచ్చారు. ఈ టోకెన్స్ కూడా 2000 టోకెన్స్ వరకు ఇచ్చారు. ప్రతిరోజు కూడా టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు ఇస్తారు. నిన్నటి రోజు రాత్రి 9 గంటలకు శ్రీవారి మెట్టు టోకెన్స్ కంప్లీట్ అయ్యాయి. ప్రస్తుతం మధ్యాహ్నం 1 లేదా 3 గంటల లోపు ఎప్పుడు అయినా టోకెన్స్ ఇవ్వొచ్చు. శ్రీవారి భక్తులు ఈ విషయాలు గమనించగలరు. SSD tokens తీసుకోవాలి అంటే తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, అలాగే బస్టాండ్ వద్ద శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్, ఈ 3 ప్రాంతాలలో ఎక్కడ అయినా మీరు ఆధార్ కార్డు చూపించి టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా మీరు టీటీడీ వారి తాజా ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలంటే మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఆ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే శ్రీవారి భక్తులు ఇంకా ఎక్కువగా ఈ వీడియోను చూసి తిరుమల తాజా సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు కూడా ఏమైనా టీటీడీ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి అనిపిస్తే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్కి సమాధానం నెక్స్ట్ వీడియోలో ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. మరువకండి, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇది మీ భక్తి భావానికి గుర్తుగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో టీటీడీ వారి తాజా సమాచారంతో మళ్లీ కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ.